పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. యోహాను శుభవార్త పదహారవ అధ్యాయము పదమూడవ వచనము. ఆయన సత్యస్వరూపియగు ఆత్మ వచ్చినప్పుడు మిమ్ములను సంపూర్ణ సత్యమునకు నడిపించును. ఆయన తనంతట తాను ఏమీ బోధింపక తాను వినిన దానినే బోధించును, జరగబోవు విషయములను మీకు తెలియజేయును. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు యావత్ శ్రీసభ పరమ పవిత్ర త్రిత్వైక సర్వేశ్వరుని మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నది. ప్రప్రథమముగా మీ అందరికీ కూడా ఆ త్రియేక దేవుని పండుగ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను. క్రైస్తవ విశ్వాసము, ఈ విశ్వాస రహస్యము ఒకే దేవుడు తనను తాను ముగ్గురు వ్యక్తులుగా వ్యక్తపరుచుకున్నటువంటి ఈ గొప్ప పండుగ. అనేక సార్లు మనకు ఈ యొక్క ప్రశ్న రావచ్చు, లేదా ఇతరులు అనేక మంది మనల్ని ఈ ప్రశ్న అడిగి ఉండవచ్చు. క్రైస్తవంలో ముగ్గురు దేవుళ్ళు ఉన్నారా? కొంతమంది తండ్రి అంటున్నారు, కొంతమంది కుమారుడు అంటున్నారు, మరి కొంతమంది పరిశుద్ధ ఆత్మ అంటూ ఉన్నారు. మరి ఏమిటి, క్రైస్తవంలో ముగ్గురు దేవుళ్ళు ఉన్నారా? ఈ ముగ్గురు దేవుళ్ళేనా అన్నటువంటి ప్రశ్న అనేక మంది మనల్ని అడిగి ఉండవచ్చు, లేదా కొన్నిసార్లు మనకి మనకే ఈ యొక్క ప్రశ్న తలెత్తి ఉండవచ్చు. కానీ క్రైస్తవ విశ్వాసము త్రి ఏక దేవుడు, ఒకే దేవుడు తనను తాను ముగ్గురుగా వ్యక్తపరుచుకున్నటువంటి ఈ గొప్ప పండుగ. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. తండ్రి దేవుడు, కుమారుడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. కానీ ముగ్గురు ముగ్గురు దేవుళ్ళా అంటే కానే కాదు. ఒకే దేవుడు తనను తాను మూడు విధాలుగా వ్యక్తపరుచుకున్నాడు. ఆయన స్వభావము ఒకటే, కానీ ముగ్గురు వ్యక్తులుగా తనను తాను వ్యక్తపరుచుకున్నటువంటి రీతి. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురు కూడా ఒకే దేవుడు. అదే మన యొక్క విశ్వాసము. ప్రారంభము నుంచి కూడా ఇదే విశ్వాసములో మనం ఎదుగుతూ ఉన్నాం.
ఇదే విశ్వాసాన్ని ప్రకటిస్తూ ఉన్నాం, ఇదే విశ్వాసాన్ని కలిగి జీవిస్తూ ఉన్నాం. దేవుడు ఒక్కడే, కానీ ఆయన తనను తాను ముగ్గురుగా, ముగ్గురు వ్యక్తులుగా మనకి సాక్షాత్కరించుకున్నాడు. తండ్రి దేవుడు సృష్టిని సృష్టించినటువంటి దేవుడు, లోకాన్ని రక్షించినటువంటి పుత్రదేవుడు, మరి ఈనాడు లోకాన్ని పవిత్రపరుస్తూ నడిపిస్తున్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు. ముగ్గురు ఒకే స్వభావం కలిగినటువంటి వారు. వ్యక్తులు వేరైనప్పటికీ కూడా, మనం పిలిచేటువంటి నామాలు వేరైనప్పటికీ కూడా, ముగ్గురు కూడా ఒకే స్వభావము కలిగినటువంటి ఒకే దేవుడు. అందుకే దివంగత బిషప్ గారు పిసి బాలస్వామి తండ్రి గారు ఒక చక్క పాట, చక్కనైనటువంటి పాటను పాడుతూ ఉన్నారు. ఒకే ఒక దేవుడు ఉన్నాడు, ఆ దేవునిలో ముగ్గురు వ్యక్తులున్నారు, పితా పుత్ర పవిత్రాత్మ ముగ్గురు, ఇదే ఇదే త్రిత్వైక పరమ రహస్యం అనేటువంటి చక్కనైనటువంటి పాట ద్వారా ఈ త్రిత్వము అనేటువంటి ఈ యొక్క మాటకి మనకి అర్థాన్ని ఇస్తూ ఉన్నాడు. ఇది త్రియేక దేవునిలో ఉన్నటువంటి పరమ రహస్యము. ఇది మానవ ఆలోచనలకి అతీతమైనటువంటిది. మనం దీన్ని ఎంతగా అర్థం చేసుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేసినా కూడా ఇది మన ఆలోచనలకి అతీతమైగా ఉంటుంది ఈ యొక్క రహస్యం. కొన్ని కొన్ని రహస్యాలని మన యొక్క మానవ మేధస్సుతోటి ఛేదించలేము. కానీ దేవుడు తనను తాను ముగ్గురు వ్యక్తులుగా వ్యక్తపరుచుకున్నది నిజము అన్నటువంటి సత్యాన్ని పరిశుద్ధ గ్రంథం ద్వారా మనకి విదితమవుతూ ఉన్నది. మరి ఎందుకు ఈ యొక్క పెంతెకోస్తు మహోత్సవం తర్వాత వచ్చేటువంటి ఆదివారమే మనం ఈ యొక్క త్రియేక దేవుని మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నామంటే, ఈ ముగ్గురు వ్యక్తులు కూడా సంపూర్ణంగా ఈ లోకానికి తెలియచేయబడినటువంటి గొప్ప సమయం. తండ్రి దేవుడు పాత నిబంధన అంతా కూడా మనం చూసినట్లయితే తండ్రి దేవుని యొక్క గొప్ప కార్యములు, తండ్రి దేవుడు చేసినటువంటి అద్భుతములు, ఇవన్నీ కూడా మనకి పాత నిబంధన అంతా కూడా మనకి వ్యక్తపరచబడుతూ ఉన్నాయి. నూతన నిబంధనలోనికి వచ్చేసరికి ఈ నాలుగు శుభవార్తలు కూడా కుమారుడైనటువంటి త్రిత్వంలో రెండో వ్యక్తి అయిన క్రీస్తు ప్రభువు తనను తాను బయలుపరుచుకున్నటువంటి రీతి ఈ నాలుగు శుభవార్తలు మనకి వ్యక్తమవుతూ ఉన్నది. మరి గత ఆదివారం క్రీస్తు ప్రభువు వాగ్దానం చేసినటువంటి రీతిగా పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఈ లోకానికి పంపి ఉన్నాడు. తన అపోస్తులని అభిషేకించడం ద్వారా, అగ్ని నాలుకలతోటి అభిషేకించడం ద్వారా పరిశుద్ధాత్మ దేవుణ్ణి కూడా ఈ లోకానికి సంపూర్ణంగా వ్యక్తపరిచాడు.
కాబట్టి పెంతెకోస్తు మహోత్సవం రోజు తర్వాత మనకి ఈ ముగ్గురు వ్యక్తులు కూడా సంపూర్ణంగా ఈ లోకానికి వ్యక్తపరచబడ్డారు. కాబట్టి దేవుడు తనను తాను ముగ్గురు వ్యక్తులుగా వ్యక్తపరుచుకున్నటువంటి ఈ మహోత్సవము, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ, ఈ లోకమును నేడు నడిపించడానికి ఆ దేవాదేవుడు తన యొక్క ఆత్మను, పరిశుద్ధాత్మ ఈ లోకమునకు పంపి ఉన్నాడు అన్నటువంటి ఈ సత్యాన్ని నేడు మనం ప్రకటిస్తూ ఉన్నాం. ఆయన ఒకే దేవుడు, కానీ తనను తాను ముగ్గురు వ్యక్తులుగా వ్యక్తపరుచుకున్నటువంటి ఆ దేవుని యందు మేము విశ్వాసం కలిగి ఉన్నాం. ఆయన త్రియేక దేవుడు అన్నటువంటి సత్యాన్ని ఈరోజు మన లోకమంతా కూడా ప్రకటిస్తూ ఉన్నాం. కాబట్టి పెంతెకోస్తు పండుగ తరువాత పరిశుద్ధాత్మ దేవుడు కూడా సంపూర్ణంగా ఈ లోకానికి వ్యక్తపరచబడిన తర్వాత సర్వ మానవాళి మీదకి తన యొక్క ఆత్మను పంపించి లోకము నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క పెంతెకోస్తు మహోత్సవం తర్వాత మనం ఈ యొక్క త్రిత్వైక సర్వేశ్వరుని మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. త్రిత్వంలో ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులను కూడా మనం ఈరోజు కొనియాడుతూ ఉన్నాం. మరి క్రైస్తవ జీవితంలో మనం గమనించినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఎలాగ దీన్ని మనం అర్థం చేసుకోగలము? ఒకే వ్యక్తి ఏంటి తనను తాను ముగ్గురుగా వ్యక్తపరుచుకోవడం ఏంటి? ఒకే దేవుడు అంటున్నాం, ముగ్గురు వ్యక్తులుగా వ్యక్తపరుచుకున్నాం అంటున్నాం, ఒకే దేవునిలో ముగ్గురు వ్యక్తులు అవటం ఏంది అన్నటువంటి ఆలోచన చాలాసార్లు మనకి రావచ్చు. కానీ ఈ యొక్క ఆలోచన వచ్చినప్పుడు మన జీవితాన్నే మనం ఒక ఉదాహరణగా తీసుకోవచ్చు. ఇప్పుడు నన్ను నేను తీసుకున్నప్పుడు ఒక మనిషిగా నేను ఒకనే కనిపిస్తూ ఉన్నాను, కానీ నాలో ఆత్మ కూడా ఉన్నది. నేను నా ఆత్మ అనేది వేరు వేరు కాదు. The body, the spirit and the soul, ఈ మూడు కూడా మిళితమైనటువంటి వ్యక్తిని నేను. కాబట్టి మూడు ఈ నాలో మిళితమై ఉన్నప్పుడే నేను ఒక వ్యక్తిగా పిలువబడుతూ ఉంటాను. కాబట్టి మూడింటిని మనం డివైడ్ చేసి చెప్పలేం. నేను అన్నప్పుడు నా ఈ శరీరంతో పాటుగా నాలో ఉన్నటువంటి ఆత్మ, అదే రీతిగా నా యొక్క మనస్సు, నా యొక్క ఆలోచన, ఇవన్నీ కూడా ఈ మూడు కూడా సంబంధించినటువంటి ఒకే వ్యక్తిని. కాబట్టి వీటిని డివైడ్ చేయలేం. కాబట్టి ఈ సింపుల్ ఎగ్జాంపుల్ తోటి ఒక వ్యక్తిలో ఏ విధంగా అయితే తాను శరీరము కలిగి ఉన్నాడో, ఆ శరీరంలో ఉన్నటువంటి యొక్క ఆత్మ, మరి అదే రీతిగా ఆ మనస్సు, ఈ మూడు కూడా మనం డివైడ్ చేయలేని. ఒక వ్యక్తిలో ఇవన్నీ కూడా దాగి ఉన్నాయి, ఇవన్నీ కూడా ఒక వ్యక్తి నుంచి మనకి వ్యక్తపరచబడుతూ ఉన్నాయి. అదే రీతిగా త్రిత్వైక దేవుడిలో ఈ ముగ్గురు వ్యక్తులు, ఒకే దేవునిలో ముగ్గురు వ్యక్తులు అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, ఈ ముగ్గురు కూడా తమను తాము వ్యక్తపరుచుకున్నటువంటి రీతి.
ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఈ త్రిత్వైక సర్వేశ్వరుని మహోత్సవాన్ని మనం కొనియాడుతూ ఉండగా క్రైస్తవ విశ్వాసానికి మూలము, క్రైస్తవ విశ్వాస రహస్యము ఈ త్రియేక నామము. ఈ త్రియేక దేవుని నామములోనే మనం ప్రతి కార్యము కూడా ప్రారంభిస్తూ ఉంటాం. మరి ముఖ్యంగా కథోలిక విశ్వాసుల ప్రతి పని కూడా ఈ యొక్క త్రియేక దేవుని నామంలోనే మనం ప్రారంభిస్తూ ఉంటాం. త్రియేక దేవుని నామాన్ని తలుచుకోకుండా మనం ఏ కార్యాన్ని కూడా ప్రారంభించం. ఏ గురువైనా ఏ విశ్వాసి అయినా తాను చేసేటువంటి ప్రతి పనికి ముందు కూడా సిలువ గుర్తు వేసుకుంటూ ఉంటాడు. ఈ సిలువ గుర్తు వేసుకోవడం అంటే ఆ త్రియేక దేవుని నామంలో తమను తాము ఆశీర్వదించుకోవడం. ఒక వ్యక్తి సిలువ గుర్తు వేస్తూ ఉన్నాడంటే పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున, ఈ ముగ్గురి నామమున మన ప్రతినిత్యము కూడా మన యొక్క ప్రార్థనను, మన పనిని, మన ప్రయాణాన్ని ప్రారంభిస్తూ ఉంటాం. ఈ త్రియేక దేవుని నామములోనే మనం దివ్య బలి పూజ ప్రారంభించిన, దివ్య బలి పూజ ముగించిన త్రియేక దేవుని నామంతోనే ప్రారంభిస్తాం. త్రియేక దేవుని నామంలోనే ఆ పూజ ముగుస్తూ ఉంది. ఏదైనా చిన్నపాటి ప్రార్థన చేసినా ముందుగా త్రియేక దేవుని నామముతో మనము ప్రారంభిస్తూ ఉంటాం. ఆ త్రియేక దేవుని ఆశీర్వాద నామముతోటి, ఆశీర్వాదములతోటి ఆ ప్రార్థన ముగిస్తూ ఉంటాం. కాబట్టి మనం ప్రయాణాలు చేస్తూ ఉన్నా, ఒక పనిని ప్రారంభిస్తూ ఉన్నా ప్రతినిత్యము కూడా ఈ యొక్క సిలువ గుర్తు వేసుకోవడం అనేది మన కథోలిక విశ్వాసంలో ఒక భాగం అయిపోయింది. ఆటోమేటిక్గా చాలాసార్లు మనం అనుకోకుండానే ఈ సిలువ గుర్తు వేసుకుంటూ ఉంటాం. ఏదన్నా ప్రయాణం ప్రారంభించినప్పుడు వెంటనే సిలువ గుర్తు వేసుకొని ఆ ప్రయాణాన్ని ప్రారంభిస్తూ ఉంటాం. ఏదైనా పనిని ప్రారంభిస్తూ ఉన్నప్పుడు వెంటనే సిలువ గుర్తు వేసుకుని ఆ పనిని ప్రారంభిస్తూ ఉంటాం. భోజనం ముందు సిలువ గుర్తు వేసుకొని ఆహారాన్ని ఆశీర్వదించుకొని ఆ భోజనము చేస్తూ ఉంటాం. ఎక్కడన్నా ప్రార్థన ప్రారంభించే ముందు ముందుగా సిలువ గుర్తు వేసుకుంటాం. రోజులో మనం ఎన్నిసార్లు ప్రార్థన చేసినా అన్ని రోజులు ఆ ప్రార్థన ప్రారంభమయ్యేది సిలువ గుర్తుతోనే. త్రియేక దేవుని నామములోనే ప్రతీది కూడా మన యొక్క జీవితంలో ప్రారంభమవుతూ ఉంది. కానీ ఎప్పుడైతే మనం ఈ యొక్క సిలువ గుర్తు వేస్తూ ఉన్నామో ఆ త్రియేక దేవుని స్మరించుకుంటూ ఉన్నాం. ఆ త్రియేక దేవుని నామములో మన పనిని ప్రారంభిస్తూ ఉన్నాం. ఆ త్రియేక దేవునికి మహిమార్థముగా ఆ కార్యమును చేస్తూ ఉన్నాం. ఆ త్రియేక దేవుని చేతిలోనికి ఆ పనిని గాని, ఆ ప్రయాణాన్ని గాని, ఆ కార్యాన్ని గాని, ఆ ప్రార్థనను గాని, ఆ జీవితాన్ని గాని అర్పించుకుంటూ ఉన్నాం. కాబట్టి ఇంత గొప్ప శక్తి కలిగినటువంటి ఈ త్రియేక నామము మనం కొనియాడుతున్నటువంటి యొక్క పండుగకి ఎంతో నిదర్శనముగా ఉంటుంది. కాబట్టి ఆ త్రియేక దేవుని మహోత్సవాన్ని ఈరోజు మనందరం కూడా కొనియాడుతూ ఉండగా ప్రతినిత్యము కూడా ఈ యొక్క త్రియేక దేవుని నామములో మన పనిని ప్రారంభించుకోవాలి. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ అన్నటువంటి ఈ యొక్క నామాన్ని మనం స్మరిస్తున్నటువంటి ప్రతిసారి కూడా ఆ దేవాదేవుడు ఆ కార్యంలోనికి దిగి వస్తాడు. ఆ కార్యమును ఖచ్చితంగా చేస్తాడు. ఆయన మనతోనే వాసం చేస్తాడు. ఖచ్చితంగా తన యొక్క కృపను, తన యొక్క ఆశీర్వాదమును ఆ కార్యముపై ఉంచుతాడు, దాన్ని ఫలప్రదం చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి ఈరోజు మనందరము కూడా ఈ త్రియేక దేవుని మహోత్సవాన్ని కొనియాడుతూ ఉండగా దేవాది దేవుడు తనను తాను ముగ్గురు వ్యక్తులుగా మూడు నామాలలో తనను తాను వ్యక్తపరుచుకున్నటువంటి ఆ ఒకే దేవుడు, మనం కలిగి ఉన్నది ఒకే దేవుణ్ణి, ముగ్గురు దేవుళ్ళు కాదు, అది ఎప్పటికీ కూడా కాదు. మనం కలిగి ఉన్నది ఒకే దేవుడు. ఆ ఒకే దేవుడు తనను తాను ముగ్గురు వ్యక్తులుగా వ్యక్తపరుచుకున్నాడు. వ్యక్తపరచుకోవడం మాత్రమే కాదు, ఆ జరిగినటువంటి కార్యాలు కూడా తండ్రి దేవుడు సర్వాన్ని కూడా సృష్టిస్తే కుమారుడు తన యొక్క శిలువ మరణం ద్వారా సర్వ మానవాళిని రక్షించాడు. అదే కుమారుడు, అదే తండ్రి దేవుడు ఈరోజు లోకమును పరిశుద్ధాత్మ దేవుని ద్వారా నడిపిస్తూ ఉన్నారు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. తన అభిషేకముతోటి, తన కృపతోటి, తన శక్తితోటి, తన బలముతోటి మానవాళిని, సర్వ మానవాళిని పవిత్రపరుస్తూ ఉన్నాడు, నడిపిస్తూ ఉన్నాడు. ఈరోజు సంఘమును నడిపిస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరిని కూడా సరైనటువంటి మార్గంలోనికి నడిపిస్తూ ఉన్నాడు. అదే ఈనాడు చదివినటువంటి వాక్యము, సత్య స్వరూపి ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సంపూర్ణ సత్యంలోనికి ఆయన నడిపించును. కాబట్టి నేడు ఈ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు మానవాళినంతా కూడా సంపూర్ణ సత్యంలోనికి నడిపిస్తూ ఉన్నాడు. ఈ సంపూర్ణ సత్యములోనికి మనం నడిపించబడాలి అనేది దేవుని యొక్క అభిలాష. దానికోసమే పరిశుద్ధాత్మ దేవుణ్ణి మన మీదకి పంపి ఉన్నాడు. ఆ పెంతెకోస్తు మహోత్సవం రోజు అపోస్తులను అభిషేకించడం ద్వారా తన కార్యమును ప్రారంభించి ఉన్నాడు. నేటికిని ఆ యొక్క కార్యాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుని ద్వారా లోకము నడిపించబడుతూ ఉంటుంది. ఆ సంపూర్ణ సత్యంలోనికి ప్రతి ఒక్కరము కూడా నడిపించబడాలనేది దేవుని యొక్క అభిలాష. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఆ త్రియేక దేవుని నామంలో విశ్వాసము కలిగినటువంటి మనందరము కూడా నిండు భక్తిని కలిగి ఉండాలి. ఎవరన్నా మనల్ని ఈ యొక్క ప్రశ్న అడిగినప్పుడు తండ్రి ఏంటి, కుమారుడు ఏంటి, పరిశుద్ధాత్మ ఏంటి, ముగ్గురు దేవుళ్ళు అన్నటువంటి ప్రశ్న వచ్చినప్పుడు ముగ్గురు దేవుళ్ళు కాదు, ఒకే దేవుడు. ఒకే ఒక దేవుడు తనను తాను ముగ్గురు వ్యక్తులుగా వ్యక్తపరుచుకున్నాడు. కాబట్టి ఇది మా యొక్క విశ్వాసము.
పరిశుద్ధ గ్రంథం ద్వారా తనను తాను ఈ రీతిగా బయలుపరుచుకున్నాడు. తండ్రిగా, కుమారుడిగా, పరిశుద్ధాత్మగా తను తాను వ్యక్తపరుచుకున్నాడు, బయప బయలుపరుచుకున్నాడు. ముగ్గురు వ్యక్తులైనప్పటికీ కూడా ఒకే స్వభావము కలిగినటువంటి ఒకే దేవుడు. కాబట్టి ఆ త్రియేక దేవుని యొక్క నామములోనికి, ఆయన చేతిలోనికి మనల్ని మనం అర్పించుకోవాలి. ఆ త్రియేక దేవుడు మనలందరినీ కూడా తన యొక్క మార్గంలోనికి నడిపించాలి అని ఆ దేవాదేవుని ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, ఇది కథోలిక క్రైస్తవ విశ్వాసము. అన్ని సంఘాల్లో కూడా మనం చూస్తూ ఉంటాం, త్రియేక దేవుని యందు విశ్వాసం కలిగినటువంటి అన్ని సంఘాలు కూడా. కాబట్టి ఈరోజు ఆ త్రియేక దేవుని యొక్క నామాన్ని మనం కొనియాడుతూ ఉండగా ఆ త్రియేక దేవుని నామంలో మన యొక్క జీవితాన్ని పరిపూర్ణం చేసుకుందాం, పరిశుద్ధము చేసుకుందాం. ప్రభుని యొక్క బాటలో మనందరం కూడా నడవడానికి ప్రయత్నం చేద్దాం. ఆ దేవుడు మనలందరినీ కూడా దీవించును గాక. అందరం కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడవు పరమ పవిత్రమైన దేవ, పరలోక రాజా, మీకు వందనములు స్తోత్రములు నాయన. త్రియేక దేవ, ముగ్గురు వ్యక్తులుగా ప్రభా మిమ్మల్ని మీరు వ్యక్తపరుచుకొని ఉన్నారు. ఆ యొక్క విశ్వాసంలో ప్రభు మేమందరం కూడా జీవిస్తూ ఉన్నాం. ఈరోజు మీ యొక్క నామాన్ని మేము కొనియాడుతూ ఉండగా, ఈ గొప్ప పండుగను మేము కొనియాడుతూ ఉండగా, ఈ సత్యాన్ని ప్రభు మేమందరం కూడా గుర్తెరిగి విశ్వాసంలో నడిచేటువంటి భాగ్యాన్ని మాకు దయచేయండి. మానవ మేధస్సుకు అతీతమైనటువంటి ఈ యొక్క త్రిత్వైక సర్వేశ్వరుని మహోత్సవము ప్రతి ఒక్కరికి కూడా ప్రభా మీరు వ్యక్తపరుచుకొనండి, సాక్షాత్కరించుకొనండి. ఆ విశ్వాసంలోనికి ప్రభు ప్రతి ఒక్కరిని కూడా నడిపించుకొనమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రతినిత్యం కూడా ప్రభా త్రియేక దేవుని నామంతో మా యొక్క జీవితములు మిళితమై ఉన్నాయన్నటువంటి సత్యాన్ని గ్రహించి ఆ విశ్వాసంలో ప్రభా మేము దినదినం అభివృద్ధి చెందేటువంటి భాగ్యమును దయచేయమని, తుదకు ఈ త్రిత్వైక సర్వేశ్వరుని మహిమలో ప్రవేశించేటువంటి భాగ్యమును మా అందరికీ కూడా ప్రసాదించమని ఈ మనవులు మనాదుడైన యేసు క్రీస్తుని అతి పరిశుద్ధ నామములో వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.